న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో గత 2 ఏళ్ల కింద ప్రారంభమైన గాయత్రి మాత సత్సంగం ఈరోజు 2వ వార్షికోత్సవం జరుపుకుంది. సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం, భజనలు, కీర్తనలు సత్సంగ సభ్యులు గానం చేస్తుంటే ఆలయంలో ఆధ్యాత్మిక శోభ నెలకొన్నది. సత్సంగం అనేది ప్రశాంతత కలిగిస్తుందని, అలాగే సంస్కారం నేర్పుతుందని, తద్వారా భగవంతుడు దగ్గరవుతాడని, వారి ప్రేమ లభిస్తుందని, అనుగ్రహం కలుగుతుందని, ఈ సత్సంగం ఉమ్మడిగా చేసుకుంటే ఎక్కువ ఫలితాలు గోచరిస్తాయని ప్రముఖ పౌరాణిక వేద పండితులు బ్రహ్మశ్రీ సభాపతి తిగుల విశ్వశర్మ మాట్లాడుతూ అన్నారు. బ్రహ్మశ్రీ విశ్వశర్మ అనుగ్రహ వాచనం చేశారు. ప్రధాన అర్చకులు మేడిపల్లి శ్రీనివాస్ శర్మ, రుద్రంగి గోపాల కృష్ణ శర్మ, అంజన్న శర్మ అమ్మవారికి దీపాలంకరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు భోగ గంగాధర్, మాజీ అధ్యక్షులు గాయత్రి మాత సత్సంగ నిర్వాహకులు ఆకుబత్తిని గౌరీ శ్రీనివాస్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, గీతా సత్సంగ కార్యదర్శి పాంపట్టి రవీందర్, నిర్వాహకులు గుడికందుల వెంకన్న, ఉపాధ్యక్షుడు భోగరాజు, ప్రధాన కార్యదర్శి దాదాసు రాజేందర్, సహ కార్యదర్శి మానపురి మహేష్, కోశాధికారి కొక్కుల ప్రభాకర్, డైరెక్టర్లు మంచాల జమున, మ్యాన శబరి, సందీపు, నరేషు, శంకర్, మహంకాళి ప్రేమలత, క్యూర్క్యాల సర్వేశ్వర్, ఎల్గేటి నరసయ్య, సత్సంగాల సభ్యులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎక్కడ చూసినా నీవే దుర్గమ్మ, సర్వంతర్యామి. ఎక్కడ చూసినా నీవే దుర్గమ్మ, సర్వంతర్యామి, నీవే దుర్గమ్మ.
ఎక్కడ చూసినా నీవే దుర్గమ్మ, సర్వంతర్యామి, నీవే దుర్గమ్మ.
రివ్వు రివ్వున వీచే గాలులు నీవే దుర్గమ్మ.
రివ్వున వీచే గాలిలో నీవే దుర్గమ్మ.
గలగల పారే సెలయేరులలో నీవే దుర్గమ్మ.
గలగల పారే సెలయేరులలో నీవే దుర్గమ్మ.
నీవే దుర్గమ్మ.
గనగన మోగే ఘంటానాదం నీవే దుర్గమ్మ.
డమడమలాడే డమరు
నీవే దుర్గమ్మ. నీవే దుర్గమ్మ. నీవే దుర్గమ్మ. నీవే దుర్గమ్మ. నీవే.
అందరి ఆదేశం మేరకు మరి బ్రహ్మశ్రీ అంజన్న స్వామి.
అలాగే ఈ దేవాలయ యొక్క వైభవంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి ఆలయ ప్రధాన అర్చకులు అలాగే శ్రీనివాస శర్మ గారు, గోపాలకృష్ణ గారు. భక్తులు ఎవరు కూడా లేవకుండా.
ప్రోటోకాల్.
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతో దేవతా శ్రీ దుర్గా సప్తశ్లోకి ప్రీత్యర్థే పాఠే వినియోగ. ఓం జానకి దేవి భగవతి సా కృష్ణ మోహాయ మహామాయా ప్రయచ్చ శేషజంతో స్వస్మై సుతామతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణి ఆత్మధన్య సర్వోపకారకరణాయ సదాత్మచిత్త. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం దీనార్థ పరిత్రాణపరాయణే సర్వశాంతి హరే దేవి నారాయణి నమో వామాశ్రితానాం విపన్నరాణాం వామాశ్రితాయాం సేతాం ప్రయాంతి. ఓం సర్వబాధా ప్రశమనం త్రైలోక్య శాంతిలేశ్వరి ఏవమేవ కార్యం అస్మద్వైరి వినాశనం. ఓం
ఆలయంలో ఒక రాముడిగా, ఒక దత్తాత్రేయుడిగా, ఒక ఆంజనేయ స్వామిగా వీళ్ళందరినీ చూసుకునేందుకు మణిద్వీపంలో ఉండేటువంటి ముగ్గురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ గాయత్రమ్మగా వెలుగుతూ ఆ వెలుగులో మనకుండేటువంటి బాధలన్నీ పోగొడుతున్నటువంటి జగన్మాత యొక్క దివ్య చరణాబ్జములకు శతదా సహస్రదా వందనాలు తెలుపుతూ, ఇప్పటి వరకు పెద్దలందరూ చెప్పినారు, పాపం మీరు ఎప్పుడో 6 గంటలకు వచ్చి కూర్చున్నారు ఇక్కడ సత్సంగానికి. సమయం చూస్తే శారీరక బాధ, మానసిక బాధ, వాటితో పాటు ఇంట్లో ఉండేటువంటి పిల్లల బాధ. వాళ్ళు ఏం చేస్తున్నారో, టీవీ బంద్ చేసినారో, సిలిండర్ బంద్ చేసినారో లేదు అని మన చిత్తం అంతా అక్కడ ఉన్నది. కానీ మన మనస్సు ఏం కొట్టుకుంటుందంటే, అక్కడ ఉంటే శుక్రవారం నాడు మనం భజనకు పోలేదు, ఓ పాట వినలేదు, మనకు మైకు రాకపోయినా మనం ఆ పాట అనలేదు, కనీసం వచ్చినట్టు మనం స్టేటస్ అన్నా పెట్టుకోలేదు అనేది బాధ ఉంటుంది. అన్నిటికంటే ప్రధానమైనది వాళ్ళు రేపు ఓ ప్రోగ్రామ్ పోతే ఒక ఫోటో తీసుకొని స్టేటస్లో పెడితే అన్నింటికి పోయినట్టు మనం. అది ఎట్లా భగవంతుని దగ్గర అటెండెన్స్ పడ్డదానికంటే ఎక్కువ మనం సంతోషపడతాం. కానీ ఒక సత్సంగం అంటే నిజం చెప్పాలి అంటే మీకు అందరికీ తెలుసు, సత్సంగం అంటే అందరము ఒక్క దగ్గర కూర్చొని ప్రేమ చేత, భక్తి చేత, అది ఏ సత్సంగం అన్నా కానివ్వండి, ఏ దేవుణ్ణైనా పిలవండి, ప్రేమ చేత భక్తి చేత పిలిస్తే వైకుంఠపురంలో ఉండేటువంటి ఒక స్వామిని గజేంద్రుడు మొరబెట్టుకున్నాడు. ఒక్కనాడు కూడా దండం పెట్టలేడు గజేంద్రుడు. అటువంటి గజేంద్రుడు తన కాలు మొసలి పట్టుకోగానే అల వైకుంఠపురములో ఉండేటువంటి ఒక స్వామి తన చేతిని పట్టుకున్న లక్ష్మీ అమ్మవారిని కూడా విడిచిపెట్టి భక్తుని కాపాడాలి అని వైకుంఠపురం నుంచి వచ్చినట్టు ఆ అమ్మ ఎక్కడ ఉన్నా మనందరినీ కాపాడడానికి ఎక్కడనో ఒక చోట లేదు, మన మనసులోనే ఉంది, చైతన్యంగా ఉంది, అదే జాగృతంగా ఉంది. అదే ఒక, ఎందుకంటే దేవుడు తనంతట తానే వెలిసినాడు అనుకోండి, మనం చూసేటువంటి ఒక శక్తి మనకు లేదు. ఉదాహరణకి మధ్యాహ్నం 12 గంటలకు సూర్యుడిని చూడాలంటే మనతో అవుతుందా? మరి అటువంటిది ఒక్క సూర్యుడిని చూడడానికే మనకు అవకాశం లేకపోతే, మనం చదువుతున్నాం నామాల్లో కోటి సూర్య ప్రతీకాశాయై నమో నమః, జగన్మాత కోటి సూర్యుల యొక్క వెలుగును మనం చూడాలి అంటే మనకెంత శక్తి ఉండాలి. అటువంటి శక్తిలో కలియుగంలో చూడడం ఇబ్బంది కనుక ఒక మనిషి రూపంలో మన దగ్గరికి వస్తుంది, మన సమస్యలన్నీ దూరం పెడుతుంది, తనకు దగ్గర చేసుకుంటుంది, ఇక జీవితంలో వెనక్కి చూడకుండా ఉండేటువంటి ఒక పరిస్థితి కలిగిస్తుంది అని.
అయితే ఇక్కడ మార్కండేయ గుళ్ళో చెప్తున్నారు సత్సంగాలు జరుగుతున్నాయని. గాయత్రి మాత ఎప్పుడు వెలిసింది? సుమారు 50 సంవత్సరాలు అయింది ప్రతిష్ట జరిగి. మరి 50 సంవత్సరాల్లో అమ్మ ఏం చేసింది? రాణిస్తుంది, మన బాధలు వినిపిస్తే వింటూ ఉంది, బాధలను తను తీసుకుంటుంది, పోతూ ఉంటే మనకు చెప్తుంది బాధపడకండి, నీ వెనక నేనున్నానని చెప్తుంది. వెనకకు వెళ్ళేటప్పుడు, ముందుకు వచ్చేటప్పుడు ముందుకసారి నన్ను చూడండి, మీ బాధలన్నీ తీసివేస్తానని చెప్తుంది. అటువంటి విశ్వాసం కలిగి ఒక్కొక్క సత్సంగం ఇక్కడ వెలగడానికి ప్రధానమైన కారణం, ప్రధానమైన ఆలయం ఒక గీతా సత్సంగం కావచ్చు, ఒక గణేష సంఘం కావచ్చు, ఒక పురాణిపేట సంఘం కావచ్చు, ప్రధానమైనది ఇక్కడి నుంచే ప్రారంభమైంది. ఎందుకంటే ఒక మనిషి జన్మ ఎత్తిన తర్వాత ముందుగా చేసుకునేటువంటి ఒక సంస్కారం ఏదైతే ఉంటుందో దాని పేరు ఉపనయనం. ఉపవీతం వేస్తే మంత్రాన్ని ఉపదేశం ఇచ్చేది గాయత్రి మంత్రమే కనుక ఏ సత్సంగం ప్రారంభం కావాలన్నా మార్కండేయ గుడిలో ప్రారంభం కావాల్సిందే. షిరిడి సాయినాథుని సత్సంగం కూడా ఇక్కడి నుంచే ప్రారంభమైంది కనుక ఇది మనందరికీ తల్లిగారి ఇల్లు ఎట్లాగో మార్కండేయ గుడి అట్లా. పాట విన్నా ఇచ్చినా మైకు ఇవ్వకపోయినా దేవుడు కనిపించినా కనిపించకపోయినా ఒక్కసారి నమస్కారం చేస్తే చాలు. ఎందుకంటే భగవంతుడు ఎక్కడ ఉంటాడట అంటే నారదుకుంటే ఆనందాన్ని పొందాలి. వెళ్ళినాడు రెండు చిరుతలు పట్టుకొని వెళ్ళేసరికి అక్కడ కనిపించలేదు విష్ణుమూర్తి. అన్ని లోకాలు తిరుగుతూ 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 ఎక్కడన్నా ఋషులున్న చోట ఉన్నాడేమో అని అక్కడికి వెళ్ళినాడు, అక్కడా లేడు. ఎక్కడున్నాడట భగవంతుడు అంటే ఎక్కడ సత్సంగం జరుగుతుందో, మనకు ఎవరు పాడితే ఇష్టమో ఈ వారం.
మొదటి దేవాలయం అంటే 5 గంటలకు, ఉదయం 5 గంటలకు దేవాలయం తీస్తాం. 6:30కు అమ్మవారికి అయ్యగారి హారతి ఉంటుంది. ఎంతో మందికి ఎన్నటిళ్ళ సంతానం కాని వాళ్ళ సంతానం, వ్యాపారం, విద్యా, బుద్ధి ఉంది, అందరికి ఇచ్చింది అమ్మవారు. ఎవరైనా కానీ ఉదయం 4:30కు వచ్చి ఆ రాయి చెట్టు చుట్టూ, ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణ చేసి ఇక్కడి నుంచి దేవస్థానం తీయకున్నా కానీ ఆంజనేయ స్వామి రాయి దగ్గర ప్రదక్షిణ చేసిపోతారు. ఎన్నో మంది బ్రాహ్మణులు చెప్పారు ఇక్కడ అమ్మవారు ఉందని. జయ మార్కండేయ, శ్రీ మాత్రే.
దానికి ముందు నవదుర్గ సేవా సమితి వాళ్ళది జరిగింది. అక్కడ నుంచి వారి పీఠక్షేత్రానికి వెళ్ళినప్పుడు గౌరవ శ్రీనివాస్ గారు చెప్పారు, మరి వాళ్ళది వెళ్ళిపోతుంది, ఇక్కడ వాళ్ళు కోసుకుంటుంది, అదే పరంపర మనం అదే కంటిన్యూ చేయాలంటే మరి ఇక్కడ నీ సహాయ సహకారాలు ఉండాలి, ప్రతి శుక్రవారం పెంచాలి అన్నప్పుడు కాస్త భయం వేసింది మరి. ఎందుకంటే ఒకసారి సత్సంగాన్ని ప్రారంభించిన తర్వాత చేసుకున్న తర్వాత కంటిన్యూగా జరుపుకోవాలి. మరి అమ్మవారి ఆశీస్సులతోనే మరి ఆయన ద్వారా తెప్పించిందేమో సరే అని ఒప్పుకోవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రతి శుక్రవారం తప్పకుండా 6 గంటలకు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి లలిత సహస్రనామ పారాయణము, భజనలు, తర్వాత హారతి భజన చేసుకుంటూ అప్పుడే చూస్తున్నా కానీ గడిచిపోయింది.
మూడో సంవత్సరం నడుపుతున్నాం. అదంతా ఈ మాతల సహాయ సహకారాలు, తర్వాత పురుషుల సహాయ సహకారాలు, తర్వాత అమ్మవారి ఆశీస్సులు, ముఖ్యంగా ఆ ఆశీస్సులు ఇంత చక్కగా బ్రహ్మాండంగా జరుగుతున్నది, జరిగింది కూడా. ఇక ముందు కూడా అలానే జరుగుతుంది. మీ కూడా
చేసుకొని మూడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భంలో ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం మనం చూస్తూ ఉన్నాం. ఏమిటది? జగిత్యాల పట్టణంలో 24, 26 సత్సంగాలు నడిస్తే ఆ 24, 26 సత్సంగాలకు సంబంధించిన సర్వ భజన పరులందరూ కూడా ఇక్కడ మమేకమై ఉన్నారు. ఇప్పుడు వెంకన్న గారికి సతమతం అవుతూ ఉన్నారు. చేయాలి, ఎవరికి ఇవ్వకూడదు. మరి ఉన్న సమయమేమో గంట, ఆ గంటలో ఒక్కొక్క చరణమే, ఎవరికి కూడా తృప్తి లేదు, వినే వాళ్ళకు లేదు, అనే వాళ్ళకు లేదు, పలికే వాళ్ళకు కూడా లేదు. కానీ సమయం తక్కువ ఉన్నది కనుక భజన పరులందరికీ కూడా ఈ సందర్భంగా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. 24 సత్సంగాలు నడుస్తూ ఉన్నాయి. అందులో మీరు పాడగలిగే జనరంజకమైనటువంటి భజనను ఆయా సత్సంగాల్లో వినిపిస్తే బాగుంటుంది. ఇలాంటి ఉత్సవంలో ఛాన్స్ రాకపోవచ్చు, కానీ గంట సేపు జరిగే వివిధ సత్సంగాల్లో తప్పకుండా ఛాన్స్ దొరుకుతుంది. ఉత్సవంలో అందరం పాల్గొంటాం కనుక అందరికీ ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం ఉంటుంది కనుక పాడాలనే ఆపేక్ష ఉంటుంది. కానీ ఉన్న నిర్వాహకులకు సతమతం అవుతుంటారు. ఎందుకంటే సత్సంగాన్ని నడిపే వాళ్ళకి అర్థమవుతుంది. మా శ్రవణ్ గారు, కళ గారు గణేష్ మందిరం చూస్తుంటారు. భజన పరులందరూ కూడా వీరిని గుచ్చి గుచ్చి చూస్తుంటారు. ఎక్కడ భజన వేయకుంటే ఏమంటారు అని చాలా గీతా సత్సంగం. మీకు ఇష్టమైన సత్సంగానికి వెళ్ళండి. ఆ సత్సంగంలో మీరు పలికే ఆ భజన జనరంజకంగా హాయిగా పాడేలాగా ప్రాక్టీస్ చేసుకోండి. ఇంట్లో చేసుకుంటే 10 మంది పాడే అవకాశం ఉంటుంది. మరి ఈవేళ ఇంత అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉందండి. సంవత్సరంలో ఈ ఒక్క రోజుకే ఒక ప్రత్యేకం.
దినమంతా కూడా 13 గంటలు ఉంటుంది, రాత్రి మాత్రం 13 గంటలు ఉంటుంది. సంవత్సరంలో ఒకటే రోజు వస్తుంది. ఎందుకంటే సూర్యుని యొక్క గమనము ఒక రోజు వేరేలాగా ఉంటుంది, అది ఈ రోజే. మరి రెండవ సంవత్సరం నుంచి మూడవ సంవత్సరానికి ఆ తల్లి యొక్క అడుగుజాడల్లో వెళ్తున్నాం కనుక ఆ తల్లి కాస్త పొద్దున ఎక్కువ ఇచ్చింది మనకు. ఒకవైపు మేఘాలన్నీ వచ్చి ఉన్నాయి. నేను శ్రీనాన్నకు ఫోన్ మీద ఫోన్ చేస్తున్నాను, ఇక్కడనే కూర్చుండి మొదలు పెడదాం, మొగులైతుంది అని. తల్లి దయ ఉంటుంది. మరి బ్రహ్మశ్రీ విశ్వశర్మ గారు రావాలి, వారి అనుగ్రహ భాషను మనం వినాలి అంటే ఆ వరుణుడు కూడా కాస్త తెలిపి పడతాడేమో అనిపించింది. అంత అది నడుస్తుంది. అవన్నీ రకాల హాయిగా హారతులు ఇస్తూ ఉంటాడు. కానీ ఆ అమ్మ తల్లికి మాత్రం పంచహారతులు ఇచ్చే సమయంలో మీరు ఎప్పుడైనా చూడండి, చాలా మటుకు కళ్ళు తేర్పి చూస్తూ ఉంటుంది ఆ తల్లి. అటువంటి అద్భుతమైనటువంటి ఆ తల్లికి ఆయన మంగళహారతులు ఇస్తూ ఉంటే లోపల ఎంత వేడి ఉంటుందో తెలుసు. ఆ గర్భాలయంలో అంత వేడిలో కూడా ఆ తల్లి యొక్క చల్లని చూపులు మనందరి మీద పడేలాగా హారతి ఇస్తూ ఉంటే తల్లి దగ్గరికి రావాలనిపిస్తే భావన కలుగుతుంది. మరి అటువంటి అద్భుతమైనటువంటి బ్రహ్మశ్రీ మేడిపల్లి శ్రీనివాస్ గారికి, అలాగే ఈ యొక్క 2 సంవత్సరాల కాలంలో
నవదుర్గ సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఇక్కడ అమ్మవారి సత్సంగాన్ని మనం కనులారా కొన్ని సంవత్సరాలు చేర్చుకోవడం జరిగింది. మరి వారు ఎప్పుడైతే గోవిందపల్లి పీఠక్షేత్రానికి వెళ్ళడం జరిగిందో, మరి ఆ తెల్లవారి శుక్రవారం రోజునే ఇక్కడ యథావిధిగా అమ్మవారి సత్సంగాన్ని పెడదామన్నటువంటి సంకల్పం గత పాలక వర్గానికి రావడం, మరి దాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలామంది భక్తులు కానీ సత్సంగ సభ్యులు కానీ ఇటువంటి సోమవారం సత్సంగానికి సంబంధించినటువంటి భక్తులు కూడా అందరూ ఈ యొక్క సత్సంగానికి పూర్తి సహాయ సహకారాలు అందించి మరి ప్రతి శుక్రవారం అమ్మవారి లలితానామాల కార్యక్రమంతో ముందుకెళ్తున్నది. మరి భజన పనులతో కూడా వెళ్తూ అల్పాహార కార్యక్రమాన్ని కూడా మరి దిగ్విజయంగా ఈ దేవాలయంలో ప్రతి కార్యవర్గం మరి కొనసాగిస్తుంది. కాబట్టి మరి ఇప్పుడున్నటువంటి కార్యక్రమాల్లో ఈ యొక్క దేవాలయంలో సర్వదేవతల నిలయం కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఇట్లాంటి ఈ దేవాలయం మరి ముందు కూడా అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ముందుకెళ్ళడానికి నా వంతు సహకారంగా మరి యొక్క సత్సంగాన్ని పెట్టడమే కాదు, దీన్ని కూడా బాధ్యతలు కూడా పూర్తి స్థాయిలో తీసుకోవడానికి నా ఒక చివరి శ్వాస వరకు కూడా తప్పకుండా ఈ సోమవారం సత్సంగం కానీ శుక్రవారం సత్సంగానికి పూర్తి సహకారం ఏ కార్యవర్గం వచ్చినా తప్పకుండా వారికి సహాయ సహకారాలు అందిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ 15 సంవత్సరాల క్రితం శ్రీ భక్త మార్కండేయ సత్సంగ కార్యక్రమాన్ని కూడా ఇక్కడే మొదలు పెట్టడం జరిగింది. మరి దానికి కూడా అంకురార్పణ 18వ సంవత్సరం. మరి గతంలో 9 సంవత్సరాలకు ఒక మంచి ముద్రణ పుస్తక స్తోత్ర మాలికను పెట్టడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు 18 సంవత్సరాలకు ఆ యొక్క బుక్స్ 1000 కొట్టడం జరిగింది. మరి అందులో ఉన్నటువంటి బుక్స్ కూడా చాలా మటుకు లేకుండా పోయినాయి. ఇప్పుడు ఉన్నటువంటి స్తోత్ర మాలికకు మరి చాలా మంది ఈ దేవతలకు నిలబడినటువంటి ఈ దేవాలయంలో అన్ని రకముల పాటలు పెట్టాలనే సంకల్పంతో అందులో లలిత పాటలు కానీ, విశ్వనాథ అష్టకం, లలితాష్టకం, కాలభైరవాష్టకం ఇత్యాది ఉన్నటువంటి అన్ని రకమైనటువంటి అష్టకాలను కూడా ఇందులో పొందుపరిచి అమ్మవారికి సంబంధించినటువంటి ఒక నియమావళి కూడా ఇందులో పెడితే బాగుంటున్నటువంటి భావనతో ముద్రణ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరుగుతుంది. అందులో కూడా మీరందరూ భాగస్వాములు కావాల్సిందిగా కోరుకుంటూ, మరి మున్ముందు కూడా ఈ సత్సంగ కార్యక్రమం కూడా మాతలు ఈ రోజే కాకుండా ప్రతి శుక్రవారం కూడా తప్పకుండా సాయంకాలం 6 గంటల నుంచి 8 గంటల వరకు కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మీరంతా ఈ కార్యక్రమం పాల్గొని గాయత్రి అమ్మవారి కృపకు పాత్రలని కోరుతున్నాం.
దాదాపుగా 23 సంవత్సరాలు వెళ్ళి 24 సంవత్సరాలు ఇక్కడ ఆ గాయత్రి మాత యొక్క దయచేత, అమ్మవారి దయచేత, మీ అందరి ఆశీస్సుల చేత, మీ అందరి ఆదరాభిమానాల చేత నవదుర్గా సేవా సమితి ఉత్సవాలు కొనసాగడం జరిగింది. 24 పూర్తయి 25వ సంవత్సరంలో గాయత్రి మాత అనుకుంది, నా బీజాక్షరాల సంపుటిలో 24 అక్షరాలు అయిపోయినాయి. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క సంవత్సరం చొప్పున ఇక్కడ ఉత్సవాన్ని నిర్వహింపజేశారు మిమ్మల్ని. మీరు ఇక మీ స్వస్థలానికి వెళ్ళండి అని మాకు ఆజ్ఞ ఇచ్చినట్టుగా ఆ జగన్మాత అనుగ్రహంతో, మీ అందరి ఆదరాభిమాన ఆశీస్సులతోటి ఆ నవదుర్గ అమ్మవారు ఏనుగు అంబారి మీద తరలి తన స్వస్థానానికి వెళ్ళి మొన్నటికి 2 సంవత్సరాలై మూడో సంవత్సరం అంటే 16వ తేదీకి చేసుకొని మూడో సంవత్సరం అడుగుపెట్టింది. అక్కడ చాలామంది మొట్టమొదట భయపెట్టారు, అక్కడికి ఎవరు వస్తారు, అంత దూరం ఉంది, నడి ఊళ్ళోకి వెళ్ళి ఊరవతలు తీసుకుపోయారు అమ్మవారిని, ఎవరు వస్తారు అని కొంత భయపెట్టిరు. మేము కూడా భయపడ్డాం. కానీ అమ్మవారి దయ, మీ అందరి ఆశీస్సులు, ఇక్కడికి నాలుగింతల రెట్లు అక్కడ భక్తులు రావడం, అమ్మవారికి విశేషంగా సేవలు అందించడం, అంగరంగ వైభవంగా అక్కడ కొనసాగడం ఆనందదాయకం. అక్కడ జరుగుతుంటే ఇక్కడ కూడా ఈ క్షేత్రం బోసిపోకూడదు, ఈ క్షేత్రం వైభవంగా ఇంతకుముందు దీని వైభవం ఏదైతే ఉందో అది కంటిన్యూషన్ కావాలి, అది కొనసాగాలని గౌరీ సీనన్న గారు ఆనాటి అధ్యక్షులు మాకు అన్ని విధాలుగా మార్కండేయ దేవాలయంలో ప్రతి కమిటీ 24 సంవత్సరాలలో ప్రతి కమిటీ వాళ్ళు సహకరించారు. వారు కూడా వాళ్ళ యొక్క బాడీ పరిపూర్ణంగా సహకారాన్ని అందించింది. ఇక్కడ ఈ సత్సంగాన్ని, గాయత్రి సత్సంగాన్ని ఆనాడు ఏర్పాటు చేసి మొట్టమొదట అంగరంగ వైభవంగా గతంలో మేము చేసిన దానికి ఏమాత్రం తీసిపోకుండా ఇక్కడ కూడా ఉత్సవాలు నిర్వహించడం నిజంగా చాలా అభినందనీయం. అమ్మవారి ఆశీర్వాదం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒక క్షేత్రంలో బోసిపోకూడదు ఎప్పుడైనా, అంతా అమ్మనే.
అక్కడ ఉన్న అమ్మనే, ఇక్కడ ఉన్న అమ్మనే, అది అందరి అమ్మ, మన అమ్మ. కనుక ఇక్కడ కూడా వెలుగులు వెలగాలి, అక్కడ కూడా వెలుగులు వెలగాలని మేము కోరుకున్నాం. ఆశీర్వదించింది. ఇక్కడ వైభవాన్ని తగ్గించలేదు, అక్కడ వైభవాన్ని తగ్గించలేదు. రెండు వైభవాలు కూడా అమ్మవారి ఆశీస్సులతో పరిపూర్ణంగా వైభవంగా కార్యక్రమ నిర్వహణ జరగడం జరిగింది. ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం అంటే ఎన్ని రకాల బాధలు ఉంటాయి, ఎన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి అనేది నిర్వాహకులు బాగా తెలుసు. అందులో మా పాంపాటి రవణ, మా శ్రవణన్న, మా నూనె, మా వెంకన్న, ఎవరైతే నిర్వాహకులు సత్యసాయి వాళ్ళ ఆ తాజా మాజీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారు అందరికీ కూడా ఒక సత్సంగం, ఒక దేవాలయం నడపడం అనేది ఎంత ఇబ్బందికరమైంది, అంత ఆనందం ఉంది, అందం ఉంది, ఆనందం ఉంది, ఇబ్బందులు కూడా ఉన్నాయి. అందులో ఆర్థికంగా, సామాజికంగా కార్యక్రమాల నిర్వహణ విషయంలో చాలా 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 ఇబ్బందులు ఉన్నప్పటికీ భారం బరువు మనం చేస్తున్నాం అనే భావన లేకుండా చేస్తున్నాం కనుక ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ గౌరీ సీనన్న వారి అధ్యక్షత పోయిన తర్వాత నెక్స్ట్ మన జియర్ గారు రావడం, వీళ్ళ బాడీ రావడం, వచ్చినా కానీ సత్సంగం నా బాడీ అయిపోయింది కదా, నేను అధ్యక్షుడిని పక్కకు తొలగాను కదా, నాకేం అవసరం అని అనుకోకుండా యథాతథంగా అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఎట్లా ఉన్నారో క్రోడీకరించి ఇక్కడ జియర్ గారు కూడా పోయిన సంవత్సరం చాలా ఇబ్బందికి అయినప్పటికీ కార్యక్రమాన్ని వైభవంగా కొనసాగించారు. నిజంగా వారు అభినందనీయులు, వారి యొక్క కమిటీ కూడా అభినందనీయులు. నెక్స్ట్ వచ్చే ఏదైతే కార్యక్రమానికి అన్నగారు కన్వీనర్గా ఉండాలని అన్నగారు సూచన చేశారు, ఉండాల్సిందే. కార్యక్రమం వైభవంగా జరగాలని మనం కోరుకోవాలి. అక్కడ వైభవం ఉండాలి, ఇక్కడ వైభవం ఉండద్దు అనే కోరిక మనకు ఉండకూడదు. ఎట్లా అంటే అట్లా ఉంటే మనం కల్మషంగా ఉన్న